బైబిల్లో ఇంకొక వాక్యాన్ని మనం పరిశీలిద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 1వ వచనం. ఇంకొక సందర్భాన్ని మనం ఆలోచిద్దాం. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గూర్చి మీ పేర వ్రాయుటకు నాకు అగత్యము లేదు. మీ మనస్సు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును. అందువలన సంవత్సరం నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను. ఇక్కడ సందర్భాన్ని మనం ఆలోచించాలి. సంఘములో పరిశుద్ధుల పరిచర్య కొరకు, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు, కానుకల విషయంలో, అర్పించే విషయంలో, మనం చేసిన వాగ్దాన విషయంలో మనం ఎలా ఉండాలి, అది కూడా ఇతరులకు ఎలాంటి ఉపయోగకరంగా ఉంటుందో చెబుతున్నాడు. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గూర్చి మీ పేరుట వ్రాయుటకు నాకు అగత్యము లేదు. అంటే మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, కానీ అది నాకు అవసరం లేదు. ఎందుకనంటే మీ మనస్సు సిద్ధమై ఉంది, మరల మిమ్మల్ని హెచ్చరించిన అవసరత నాకు లేదు. ఏ విషయంలో? పరిశుద్ధుల పరిచర్య విషయంలో, మీరు కానుకలు ఇచ్చే విషయంలో మరలా మరలా మీకు చెప్పనవసరత లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ సిద్ధమైన మనస్సును కలిగి ఉన్నారు. సిద్ధమైన మనస్సును కలిగి ఉన్నారు. నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను. ఈ సంఘములో దేవుని కొరకు ధారాళంగా ఇష్టపూర్వకంగా ఇస్తారు. మిమ్మల్ని బట్టి మరొక సంఘంలో నేను అతిశయపడుతున్నాను. పలాని సంఘం దేవుని పేరట ఏ కార్యక్రమం జరిగినా ఎంతో ఆసక్తితో వస్తారు అని మిమ్మల్ని గురించి నేను ఎంతగానో అతిశయపడుతున్నాను అని చెబుతూ కింద ఒక మాట అంటున్నాడు చూడండి, 3వ వచనం. మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపింపబడిరి. ఇదేంటి? మీ ఆసక్తిని చూచి అనేకులు ఏమయ్యారంట? ప్రేరేపింపబడిరి. అంటే దేవునికి ఇచ్చే విషయంలో కూడా ఒక మంచి ఆసక్తిని మనం కలిగి ఉంటే ఇతరులు ఏమవుతారంట? అనేకులు ఏమవుతారంట? ప్రేరేపింపబడతారు. అంటే మనం ఇచ్చే ఆ మనస్సు ఇతరులకి ఏం కావాలి? ప్రేరేపణ కావాలి. మనలో ఇచ్చే విషయంలో మనకు కలిగిన ఆసక్తిని చూసి ఇతరులు కూడా మేము కూడా దేవుని కొరకు ఇవ్వాలి అని ప్రేరేపించే విధంగా మన ఆసక్తి ఉండాలి.
మనలో ఇచ్చే విషయంలో మన ఆసక్తిని చూసి మరొకరు మారిపోతున్నారు అని అంటే మనం ఇచ్చే విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి, సంఘంలో జరిగే పరిచర్య విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి, దేవుని వాక్యం వింటున్న విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి. జీవం గల దేవుని సంఘంలో జనులు ఎలా ప్రవర్తించాలో చెబుతున్నాడు. ఆ ప్రవర్తన మనలో ఉంటుందా? ఏదైనా వదిలేసామా? ఇంట్రెస్ట్ లేక అనాసక్తితో మన జీవితాలను కలిగి ఉన్నామా? దేవుని పరిచర్యను పక్కన పెట్టామా? ఒక్కసారి మనకు మనమే ఆలోచిద్దాం. మనం ఇచ్చే దాన్ని చూసి ఎవరైనా ప్రేరేపింపబడ్డారా? మనం వాక్యం చదివేదాన్ని బట్టి ఇంకొకరు నేను కూడా చదవాలని ఎవరైనా ప్రేరేపింపబడ్డారా? మనం చేసే పరిచర్యను చూసి నేను కూడా పరిచర్యను చెయ్యాలని ఎవరికైనా మాదిరికరంగా మనం నిలవబడ్డామా? అలా లేమా? అది ఒక జీవితమేనా? అలా ఒకరికి మనం మార్గదర్శకంగా లేనప్పుడు మనం బ్రతికి ఉన్నట్ట? అవయవంగా ఒక పనిని మనం కలిగి ఉన్నట్ట? లేదు. మనలో ఉండే అవయవము చచ్చిపోయింది. నిజంగా ఒక్కొక్కరు ఒక అవయవంగా పనిచేస్తే శరీరం అంతా ఘనత వహిస్తుంది. తలగా ఉండిన యేసుక్రీస్తు వారు, శిరస్సుగా ఉన్న యేసుక్రీస్తు వారికి ఏమొస్తుంది? ఘనత, పేరు, మహిమ కలుగుతుంది. మరి శిరస్సుగా ఉంచబడిన యేసుక్రీస్తు వారికి మనమందరం ఎలా ఉండాలి? మహిమ తెచ్చే బిడ్డలుగా, మహిమ తెచ్చే విశ్వాసులుగా ఉండాలి. నిజంగా దేవుని పరిచర్య అంటే ఎంతో ఆసక్తి ఉండాలి. ఇచ్చే విషయంలో ఎలా ఉన్నాం? గత వారం నుంచి మనం ప్రసంగాల ద్వారా వింటూనే ఉన్నాం. ఇచ్చే విషయంలో మనం ఎలా ఉండాలి, ఎలాంటి ప్రేరేపణ కలిగి ఉండాలి, ఎలాంటి సిద్ధమైన మనస్సు కలిగి ఉండాలి. కొందరు ఇస్తున్నారు, కొందరు ఇవ్వటం లేదు. ఇవ్వటం లేదంటే ఎంత ధైర్యాన్ని కలిగి ఉన్నామో ఒకసారి చూడండి. ఎవరిని బలవంతం చేయడం లేదు, అంత మాత్రం చేత మనం ఇవ్వకుండా ఉండొచ్చా? ఉండకూడదు. కొందరు ఇస్తున్నారు. అసలు ఇస్తున్న వారి విషయంలోనే చాలా తేడాలు ఉంటుంటే అసలు ఇవ్వకుండా ఉన్న వారి విషయము, వారి పరిస్థితి ఏమవుతుందో ఒకసారి చూడండి. అసలు ఇస్తున్న వారి విషయంలోనే యేసుక్రీస్తు వారు ఏం చేశారు? పేద విధవరాలు వేస్తున్న కానుకను చూసి ఎంత ఆసక్తి ఉంది ఈమెకు, తనకున్నదంతా తన సర్వము, తన జీవం అంతటిని దేవునికి ఇచ్చేసింది అని ఇచ్చే విషయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మనం దేవునికి ఇస్తున్నాం, మొత్తానికైతే నా పేరు రాసుకోండి అని కొంత ఇస్తున్నాం. ఆ ఇచ్చే దానిలో కూడా భారంగా ఇస్తున్నామా?
సంతోషంగా ఇస్తున్నామా? సిద్ధమైన మనసుతో ఇస్తున్నామా? ఇష్టానుసారంగా ఇస్తున్నామా? లేదా ఎవరో ఇస్తున్నారు నేను ఇవ్వాలి, ఇవ్వకుంటే బాగుండదని ఇస్తున్నామా? నాకుండే పనిలో నాకు వచ్చే ఆదాయం చాలా తక్కువ, మరల నేను వాటిలో కొంత తీసివ్వడం చాలా కష్టము, అయినా తప్పదు అని అనాసక్తితో ఇస్తున్నామా? ఎలా ఇస్తున్నాం? మనమే పరిశీలించుకోవాలి. మనం ఇచ్చేదాన్ని చూసి దేవుడు మనకేం చేస్తాడు? ధారాళంగా తిరిగి ఇస్తాడు. అది మర్చిపోతాం, మన ఖర్చుల విషయమే మనం ఆలోచిస్తాం. కానీ దేవుని సంఘంలో దేవునికి ఇచ్చే విషయంలో కూడా ఏం జరిగిందంటే ఇక్కడ మీ ఆసక్తిని చూచి అనేకులు ఏమయ్యారంట? ప్రేరేపింపబడిరి. మనం ఇచ్చే విషయంలో కూడా ఇంకొకరికి ప్రేరేపణ కలుగుతుంది. మన ప్రవర్తన విషయంలో కూడా ప్రేరేపణ కలుగుతుంది. దేవుని వాక్యంలో ఆసక్తి విషయంలో ప్రేరేపణ కలుగుతుంది. అని అంటే ఎన్ని విషయాల్లో ఎంత జాగ్రత్తని కలిగి ఉండాలి. ఒక 1000 రూపాయలు దేవునికి ఇస్తే అదే గొప్పగా ఫీల్ అవుతాం. పొరపాటున 2000 ఇస్తే, 3000 ఇస్తే ఒప్పుకుంటామా? మనల్ని ఎవరు పట్టుకోలేరు. అంటే దేవునికి ఏదో ఎక్కువ ఇచ్చేస్తున్నామనే ఆలోచన మనలో ఉంటుంది. ఎంత ఇచ్చినా తక్కువే, ఆయన ఇచ్చినవే, దేవుడు ఇచ్చినవే, వాటిలో నుంచి కొంత తీసి తిరిగి దేవునికి ఇస్తున్నాం. ఆ కొంతలు కూడా ఏం చేస్తాం? దాచుకుంటాం. అననీయ సప్పీరా లాగా ఏం చేశారంటే వారిద్దరూ పొలము అమ్మిన దాంట్లో కొంచెం దాచుకొని కొంత దేవునికి ఇద్దాం అని మంచి ఆలోచన చేసినారంట. తర్వాత ఇద్దరు ఏమయ్యారు? మట్టిలో పాతుకొని వెళ్ళిపోయారు. అంటే ఇచ్చే విషయంలో దేవునికి సిద్ధమైన మనసు కలిగి ఉండి కూడా ఆలోచిస్తున్నాం. అది ఒకరికి మాదిరికరమైన జీవితమా? కాదు. సంఘంలో చాలామంది ఇస్తున్నారు. మరి ఇస్తున్నాము, 1000 ఇస్తున్నాము, 2000 ఇస్తే బాగుంటుందని భర్త ఒకరి 1000 ఎక్కువ ఇద్దాం ఈరోజు అని అంటే ఎవరు అడ్డుకుంటారు? ఎవరు వద్దని చెప్తారు? చెప్పాలి. ఇంట్లో చాలా ఖర్చులు ఉన్నాయి, చూసి దేవునికి ఇవ్వండి అని వెంటనే ఏం చేస్తుంది భార్య? అడ్డుకుంటుంది. ఒకవేళ పొరపాటున భార్యనే గనక దేవునికి ఇచ్చిద్దాం, ఎక్కువ ఇచ్చేద్దాం అని అనుకుంటే భర్త ఏం చేస్తాడు? కొంచెం అడ్డుకుంటాడు. అంటే ఇద్దరికీ సరైన సిద్ధ మనస్సు లేదు.
కానీ ఈ సంఘంలో చాలామందిని గమనిస్తే భార్య భర్తలు ఇద్దరు కూడా దేవునికి ఇచ్చిద్దామనే ఆలోచన కలిగిన వారే మన సంఘంలో ఉన్నారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియమైన వార్లారా, మనం చేస్తున్న ప్రతి కార్యాన్ని అందరూ గమనిస్తుంటారు అనే సంగతిని మనం మర్చిపోకూడదు. చూడండి, ఒక మాట చూసి ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చూడండి ఒకసారి. అయితే ప్రియులారా, మేమిలాగు చెప్పుచున్నను మీరింతకంటే మంచిదియు రక్షణమైనదియునైనా స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాను. 11వ వచనం చూడండి ఒకసారి. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములు స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకొనున్నట్లును మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని, ఇంతవరకు మీరు చూపిన ఆసక్తిని ఏం చేయాలంట? తుదమట్టుకు కనపరచవలనని ఆపేక్షించుచున్నాము. ఇన్ని రోజులుగా ఎంతో ఆసక్తిని కలిగి ఉన్నారు కదా, ఆ ఆసక్తిని ఎప్పటి వరకు ఉంచుకుంటారంటే తుదమట్టుకు, మీరు బ్రతికిన కాలమంతా చనిపోయేంత వరకు ఏం చేయాలి? ఆ మీలో కలిగిన ఆసక్తిని అలాగే గట్టిగా పట్టుకోవాలి. దేవునికి ఇచ్చే విషయంలోనే పైన చెబుతున్నాడు. ఆ మాటను కూడా ఒకసారి చదువుకుందాం. 10వ వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకా ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అసలు మీరు ఏం చేయకుంటేనే ఆయన ఆల్రెడీ అన్నీ ఇచ్చేశాడు. మరల మీరు దేవునికి ఇస్తే ఆయన చేయకుండా ఉంటాడా? ఇదిగోని దేవుని పరిచర్యలకు చాలా గొప్ప పనిని చేశాను, పరిచర్యం చేశాను అని అంటే దేవుడు మరిచిపోతాడు అని అనుకుంటున్నారా? లేదు. తన నామాన్ని మహిమపరిచినందుకు, తన నామాన్ని ఘనపరిచినందుకు దేవుడు మరిచిపోవడానికి అన్యాయస్తుడు కాడు.
బయట ఎవరికైనా ఇస్తే మనం వాళ్ళు మర్చిపోతారు, వారి నుంచి మనకు అన్యాయం జరుగుతుంది. కానీ దేవుని సేవలో మనం ఇస్తే ఆయన మరిచిపోడు. మనం ఏం చేయకుండానే ఆయన ఇచ్చే దేవుడు. మరల మనం తండ్రికి ఇస్తే తండ్రి తీసుకుంటాడా? తీసుకోడు. ఆ మనస్సును చూసి మరల ఏం చేస్తాడంట? వెదజల్లి వెదజల్లి ఇచ్చేస్తాడు. అంటే మన బ్రతుకులో ఎక్కడ నష్టపోతున్నాం? ఏమిచ్చి ఆయనకు మనం లేకుండా పోతున్నాం? ఏమిచ్చి మనము సర్వాన్ని కోల్పోయాము అని అంటే ఏం లేదు. 10% ఆయనకిస్తే 100%, 100కు 100 రెట్లు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మనం ఏ స్థితిలో ఉన్నాము? దేవుని పరిచర్య విషయంలో, ఇచ్చే విషయంలో, సంఘానికి నడుచుకునే విషయంలో ఎలా ఉన్నాం? కొన్ని ఉదాహరణలు చూసుకొని మనం ముగించుకుందాం. ప్రియమైన వారలారా, దేవుని సంఘంలో జనుల ప్రవర్తన, ఆసక్తి నిజంగా చాలా గొప్పది. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అని వ్రాయబడింది. దావీదు గారు యేసుక్రీస్తు వారి విషయమై రాయించాడు. దావీదు గారి జీవితంలో కూడా ఒక మందిరాన్ని దేవుని కొరకు కట్టాలి, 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 కట్టాలని రాత్రి మగులు నిద్రపోకుండా ఆలోచిస్తున్నాడంట. తండ్రి, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను ఏం చేస్తుందంటే భక్షిస్తుంది, నా శరీరాన్ని తినేస్తుంది. అంత ఆసక్తిని నీ ఇంటి మీద నేను కలిగి ఉన్నాను అని చెబుతున్నాడు. అదే ప్రకారంగా యేసుక్రీస్తు వారు కూడా దేవుని ఇంటి విషయంలో నమ్మకముగా ఉంటూ ఒక సంఘాన్ని కట్టాలి, నా ప్రాణం ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు నా ప్రాణాన్ని ఇచ్చి ఒక సంఘాన్ని నేను కట్టాలి, ఆ సంఘాన్ని దేవునికి బహుమానంగా ఇవ్వాలి, నా తండ్రికి ఈ సంఘాన్ని నా ప్రాణం ఇచ్చి ఇవ్వాలి అని ఆ ఇంటిని గూర్చి యేసుక్రీస్తు వారు కూడా ఏమంటున్నారు తెలుసా? నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది, రోజు రోజుకి నేను క్షీణించిపోతున్నాను. అంత ఆసక్తి. ఈ ఆసక్తి దేవుని సంఘం విషయమై, దేవుని ఇంటిని గూర్చి మనలో ఒక 10%, ఒక 5% మనలో ఉందా? చూడండి, అందరూ ఎవరి కార్యాలు చూస్తారంట? అందరూ తమ సొంత కార్యములు చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు వారి కార్యాలు చూడరు.
ఎప్పుడైతే తమది, నాది, నా సొంతం అనుకున్నప్పుడు అన్నీ చేస్తాం. ఇది నాది కాదన్నప్పుడే ఏం చేయలేం. ఎప్పుడు సంఘానికి వస్తున్న సమయంతో పాటు కూడా మనకేముందంటే వ్యత్యాసం, అనాసక్తి. సంఘానికి వచ్చే సమయం, సంఘానికి వచ్చి కూర్చునే పద్ధతి, వాక్యం వినే ఆసక్తి, వాక్యాన్ని పరిశీలించే ఆసక్తి. ఆసక్తి విషయంలో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాం. ఒక చిన్న పాప ఒక ఇంట్లో ఏడుస్తూ ఉంది, ఏడుస్తూనే ఉంది, సుమారుగా 3 గంటలు ఏడుస్తుంది. ఇంటి పక్కనున్న వారు అందరూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తుందని నేను అడిగినప్పుడు, ఆమె తల్లి ఉండాలి కదా, తల్లి ఆమెను చూసుకోవాలి కదా పాపను అని అంటే, ఆమె తల్లి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తే విచిత్రంగా ఉంటుంది. ఆ చంటి పాపను, 3 నెలల పాపను విడిచి ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. ఉద్యోగం కొరకైనా ఒక ఎగ్జామ్ రాయడానికి ఒక చంటి పాపను వదిలేసి కొన్ని కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. ఎవరిని? చిన్న పాపను వదిలేసి. అప్పుడు నాకు నిజంగా చాలా కోపం వచ్చింది. మరి ఇంటి పక్కన ఉన్న వారందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి ఏమని అని ఉంటారు? తిట్టింటారా? తిట్టింటారా? లేదు, తిట్టలేదు, మెచ్చుకున్నారు. దేనికి? ఒక చిన్న పాపను వదిలేసి ఎగ్జామ్ రాయడానికి పోయింది, గ్రేట్ అని తమ సొంత కార్య విషయంలో పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళిపోయింది, ఎగ్జామ్ రాయడానికి పోయిందంటలే, మళ్ళా వస్తుందంట కదా అని అందరు కవర్ చేస్తున్నారు. అంటే మన ఇంట్రెస్ట్, మన ఆసక్తి ఒక చిన్న పాపను వదిలి మన కుటుంబం కోసం ఎక్కడికి పోయినా మనం ఒప్పుకుంటాం. కానీ అదే చిన్న పాపను వదిలేసి ఒక 2 గంటలు లేదా 1 గంట దేవుని సంఘానికి వెళ్ళింది, చర్చికి వెళ్ళింది, ఆ పాప ఏడుస్తూనే ఉంది. తల్లి ఎక్కడికి పోయింది? చర్చికి వెళ్ళిందంట. చిన్న పాపను వదిలేసి చర్చికి పోవడం అవసరమా? పాపను తీసుకొని పోవచ్చు కదా, ఇంటి దగ్గరే ఉంటే దేవుడు లేడా? ఇక్కడికే వాక్యం వినిపిస్తుంది కదా, ఎందుకంత ఓవర్, ఎందుకంత ఇంట్రెస్ట్? అంటే దేవుని విషయంలో ఏది మనము త్యాగాలు చేయకూడదు. అదే నీ సొంత పనికైతే వెళ్ళొచ్చు, అందరూ పర్మిషన్ ఇస్తారు మనకి. అలా ఎన్ని చేసామో, ఎన్నిటిని చూసామో, అది ఏది మనకు ఆశ్చర్యం కాదు, చాలా సాధారణం, చాలా సాధారణం. ఇంకొకరి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళాం.
అనారోగ్యంతో ఆపరేషన్ చేసుకున్నాడు. ఇద్దరు ముగ్గురు పాస్టర్లను వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసిన తర్వాత ఏమైంది అని అంటే ఆరోగ్యం బాగోలేదు, ఆపరేషన్ చేసుకున్నాను. వస్తున్న ప్రయాణంలో ఆ ప్రయాణం ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇంకా నడుము కూడా కొంచెం వెన్నెముక విరిగినట్టు అనిపించింది, దాన్ని కూడా ఇబ్బంది పడ్డాను అని ఆయన అంటున్నాడు. ఇంత ఆపరేషన్ చేసిన విషయంలో నువ్వెందుకు ప్రయాణం చేసావు అని అంటే ఆయన ఏం చెబుతున్నాడు అంటే కారణం, ఆయన చెప్పే సమాధానం వింటే నిజంగా ఆశ్చర్యపోతాం, నవ్వుకుంటాం. ఎందుకు అంత ప్రయాసపడి అనారోగ్య పరిస్థితులు ఎంత దూరం వచ్చావు అని అంటే ఏం చెప్తున్నాడో తెలుసా? ఆధార్ కార్డు కొరకు ఫోటో దిగడానికి రావాల్సి వచ్చింది. దేని కొరకు? ఆధార్ కార్డు కొరకు. ఆరోగ్యం బాగాలేదు కదా అని అంటే తప్పదు కదా, రావాల్సిందే. భారతీయ పౌరునిగా నా పేరు నమోదు కావాలంటే నేను ఢిల్లీ నుంచైనా రావాలంట, అందుకే వచ్చాను. అంత స్థితిలో నుంచి కూడా ప్రయాణం చేస్తున్నావు, ఏమి ఆసక్తి, ఎందుకు ఇంత ఇంట్రెస్ట్? పర్లేదని అనుకున్నావా? అనుకోలేదు. మరి దేవుని సంఘానికి రావడానికి ఏం జరగాలి మనకు? చిన్న తలనొప్పి వస్తే స్టాప్ అయిపోతాం, కడుపు నొప్పి వస్తే అందరూ పర్మిషన్ ఇస్తారు మనకు, ఏమని? ఈరోజు వద్దులే చర్చికి అని. ఇంకా ఆపరేషన్ జరిగితే చర్చికి పోవాలన్న ఆలోచనే ఉండదు. ఎన్ని నెలలు? ఒక సంవత్సరం అంతా అందరూ మనకు సహకరిస్తారు. బాగుందా? నీ సొంత కార్యాల కొరకు దేన్నైనా తెగించి వెళ్ళిపోతావు, అది దేవుడు చూస్తున్నాడు. దేవుని సంఘంలో, దేవుని పరిచర్యలో దేనికి ఇవ్వాలంటే నా దగ్గర లేదు. దేవుని సంఘానికి వెళదాం, నాకు ఆరోగ్యం బాగోలేదు. దేవుని సంఘానికి ఎందుకు రాలేదు? వెళుతున్నప్పుడే చుట్టాలు ఎదురొచ్చారు, ఎందుకులే చుట్టాలను వదిలేసి ప్రార్థనకి వెళితే వాళ్ళకి మర్యాద కాదు కదా అని వెనక్కి వెళ్ళిపోయినాం. ఏంది ఈ ఆసక్తి? దేవుడు చూడడం లేదా? దేవుడి ఆ ఉగ్రత నుంచి మనం తప్పించుకోగలమా? ఎందుకు ఈ ధైర్యం? దేవుని సంఘం అంటే ఎందుకు ఈ అనాసక్తి? మన పనుల మీద ఉండే శ్రద్ధ దేవుని పని మీద లేకపోతే ఆయన ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడైనా మన ధైర్యం. ఇంకా ఇంకా దేవునికి దూరంగా దేవుని వాక్యం అన్నా పనన్నా అశ్రద్ధతో చేస్తాం. ఆసక్తి చాలా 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 కరువైపోతుంది. దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఒక చంటి పాపను వదిలేసి ఎగ్జామ్ రాయనీయకపోతే వారికి ఒకరికి ఆదర్శము మనం కాదు. అనారోగ్య స్థితిలో ఉన్నను దేవుని సంఘానికి రాకపోతే ఇంకొకరికి మనం ఆదర్శమా కాదు. ఎన్ని చేశామో ఇలా.
ఇక్కడ నుంచి మనం ఏం చేయాలి? స్టాప్ చేయాలి. మన జీవితాన్ని ఒకరు గమనిస్తున్నారు, మన సంఘంలో మనల్ని ఒకరు చూస్తున్నారు. బలహీనుల సహితం మనం ఏం చేయాలి? బలవంతులను చేయాలి. అన్నిటిలో జ్ఞానం కలిగిన మనము, మన సొంత పనిలో జ్ఞానము కలిగిన మనము, దేవుని పనిలో మన జ్ఞానం చొప్పున, మన ఆసక్తి చొప్పున మరొకరిని ఏం చేయాలి? ప్రేరేపించాలి. మనకు తెలియకుండానే మన ప్రవర్తన ద్వారా, మన ఆసక్తి ద్వారా అందరినీ సంఘంలోకి నడిపించాలి. కాబట్టి ప్రియమైన వార్లారా, ఆనాటి అపోస్తులు ఎంత త్యాగాన్ని కలిగి ఉన్నారో, ఆనాటి శిష్యులు, ఆనాటి విశ్వాసులు ఎంత ఆసక్తిని కలిగి ఉన్నారో, ఈ రోజులు మనమందరం కూడా యేసుక్రీస్తునందు ఆసక్తి కలిగిన వారమై అనేకులను ప్రేరేపిస్తూ అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఆదివారం మీ యొక్క ఆరాధన సమయంలో తండ్రి, మీ యొక్క సన్నిధులు గడిపే భాగ్యాన్ని మాకు ఇచ్చున్నారు తండ్రి. మీ యొక్క వాక్యమందు, మీ యొక్క పరిచర్యందు, జీవం గల దేవుని సంఘమందు మా ప్రవర్తనను తండ్రి మేము సరిచేసుకొని మీకు ఇష్టమైన జీవితాన్ని కలిగి ఉండుటకు తండ్రి మమ్మల్ని ప్రేరేపించండి. మీ వాక్యం చేత మమ్మల్ని బలపరచండి, హెచ్చరించండి తండ్రి. మా లోపాలను, మా బలహీనతలన్నిటిని తండ్రి సరిచేసుకొని సంపూర్ణమైన విశ్వాసులుగా, స్థిరమైన విశ్వాసులుగా తండ్రి మీ యందు నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేస్తారని కోరుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.